Praise Lord pastor. నేను ఒక చిన్న సాక్ష్యం పంచుకోవాలనుకుంటున్నానండి. అంటే నేను యూట్యూబ్‌లో మీ సాక్ష్యాలు నేను రెగ్యులర్‌గా వింటా ఉంటాను. అదే రీతిలో మా అన్నయ్య పిల్లలు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అబ్బాయిలకి స్కూల్ ఫీజు కట్టలేక స్కూల్లో నుండి బయటికి పంపించేసినారండి. అంటే 3 వీక్స్, 3 to 4 weeks పిల్లలిద్దరూ స్కూల్‌కి వెళ్ళలేదు. స్కూల్ ఫీజు కడితేనే స్కూల్‌లోకి చేరుస్తామని పంపించేసినారు. ఇంకా ఎగ్జామ్ టైం దగ్గర పడింది. పిల్లలు ఇంట్లోనే ఉండిపోయినారు. అంటే రివిజన్స్ జరుగుతున్నాయి. కానీ పిల్లలిద్దరూ స్కూల్ అటెండ్ చేయలేకపోయినారండి. అప్పుడు నేను యూట్యూబ్‌లో వీడియోస్ అవి చూసి మా వదినకి అవి పంపించి, ఈ వీడియోస్ అవి చూడు, నీ ప్రాబ్లము ఇప్పుడు పిల్లలకి ఫీజు కట్టలేదు కదా, ఈ ప్రాబ్లమ్ నువ్వు ఒక పేపర్ మీద రాసి ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడని నేను చెప్పినానండి. ఆమె కూడా అది అలాగే చేసింది. పేపర్ మీద రాసి ప్రార్థన చేయగా పెద్ద అబ్బాయికి ఫీజు అమౌంట్ అడ్జస్ట్ అయింది. ఫీజు కట్టేసినారు. పెద్ద అబ్బాయి స్కూల్కి వెళ్ళినాడు. ఇంకా చిన్న అబ్బాయి అలాగే ఉండిపోయినాడు. ఎగ్జాము స్టార్ట్ అయిపోయింది. నేను మరలా చెప్పాను, ఇంకా నువ్వు ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. 3:30కి లేచి ప్రార్థన చేయి, నీ వల్ల కుదిరితే లైవ్ అటెండ్ చేసి ప్రార్థన చేయి అని నేను చెప్పినానండి. ఆమె అది ఫాలో అయింది. చిన్న అబ్బాయికి ఫీజు కట్టలేదు, కానీ స్కూల్ నుండి కాల్ చేసి, టీచర్ కాల్ చేసి, ఏం పర్వాలేదు ఇప్పుడు ఎగ్జామ్కి పంపించండి, ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే లోపల ఫీజు మీరు కట్టొచ్చు అనేసి టీచర్ కాల్ చేసిందంట. ఇప్పుడు ఆ అబ్బాయి కూడా స్కూల్కి వెళ్తున్నాడు, ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు. ఎగ్జామ్ ఫీజు కట్టకనే పిల్లాడు ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నాడండి. దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీ వీడియోస్, మీ సాక్ష్యాలు ఇవన్నీ విని చాలామంది ప్రోత్సహింపబడుతున్నారండి. మేము కూడా చాలా బలపడుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. Thank you pastor. మీ సేవ ఇంకా ఎక్కువగా జరగాల అని దేవునికి ప్రార్థిస్తున్నానండి. Amen. Thank you. Thank you very much.